వాకింగ్ వస్తావా ఇవాళ వచ్చినావా? అంతేనా? కాంట్రాక్ట్ లేడా? కొద్దిగా వాకింగ్ చేసుకోవడానికి కానీ పండుగలు జరుపుకోవడం కానీ ఉన్న జాగానే ఈ బతుకమ్మ కుంట ఏరియా. పది సంవత్సరాల నుంచి కొద్దిగా ఐడెంటిఫై చేసి గత ప్రభుత్వాల్లో కొద్ది కొద్దిగా డెవలప్మెంట్ జరుగుతూ జరుగుతూ వచ్చింది. ఇవాళ దీన్ని ఇంకొద్దిగా ఫేస్ లిఫ్ట్లో భాగంగా మున్సిపల్ నిధులు కానీ మన ఎల్ఆర్ఎస్ నిధులకు వెళ్ళి కొన్ని డబ్బులు ఇక్కడనే కేటాయించాలని చెప్పేసి అంటే కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు దానికోసం శ్రద్ధ వహించి ఇవాళ మన నిధులు జనగామ నిధులనే మనకు పెట్టేసి కొద్దిగా ఫేస్ లిఫ్ట్ చేస్తూ ఉన్నారు. అన్ని పనులు కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఈ పండుగ వరకు పూర్తిగా కంప్లీట్ అయితే అనుకుంటున్నాం. అయినా కోతులు మళ్ళీ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఆ కోతులు కూడా రాకుండా మొత్తం సోలార్ ఫెన్సింగ్ కూడా ఒక ప్లాన్ చేయాలని చెప్పేసి రేపు కలెక్టర్ గారితో నేను మాట్లాడతా. మనకుండే నిధులతోనే మనం చేస్తున్నాం కాబట్టి ప్రభుత్వం రావాల్సిన ముప్పై కోట్ల రూపాయలు నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడే వస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై కోట్లకు ఇవ్వాలని చెప్పి కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి మరలా లెటర్ రాస్తే ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం ఇరవై నెలలైన తర్వాత ఇరవై పైసలు కూడా ఇవ్వలే. కాబట్టి ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతున్నా, మేము తెలంగాణలోనే ఉన్నాం, జనగామ ప్రజలు కూడా ట్యాక్సులు కడుతున్నారు, జనగామ ప్రజలకు కూడా తెలంగాణలో హక్కు ఉంటుంది తెలంగాణ సంపదలో. కాబట్టి మాకు రావాల్సిన దాన్ని మీ యొక్క మంత్రులు ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర మాత్రం ఎస్డిఎఫ్ నిధులు తీసుకొని మాకు ఒక్క పైసా కూడా నిధులు ఇవ్వకుండా ఇవాళ ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి మేము ఇంతకుముందు తీసుకొచ్చిన ఎస్డిఎఫ్ నిధుల్ని దయచేసి ఇచ్చినట్లయితే మా జనగామ పట్టణం ఇంకా పచ్చదనంగా ఉంటుంది, శుభ్రంగా ఉంటుంది. మా యొక్క ఏదైతే హెడ్ క్వార్టర్స్ అయిన తర్వాత జిల్లా ఏర్పడ్డ తర్వాత దాన్ని బాగు చేసుకోవాలంటే ఆ ముప్పై కోట్లు ఇమ్మీడియట్గా ఇచ్చినట్లయితే కొద్దిగా బాగుపడుతుందనే ఉద్దేశంతో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇన్ఛార్జి మంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం పర్సీవ్ చేయాలని చెప్పేసి. ఖచ్చితంగా మా ముప్పై కోట్లు ఏదైతే ఎస్డిఎఫ్ ఉన్నదో అది ఇచ్చినట్లయితే జనగామను మరింత బాగా చేసుకుంటాం అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.